M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో ఉన్న ONGC సైట్ లో గ్యాస్ లీక్ అయ్యి మంటలు వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం తెలుసుకున్న వెంటనే MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సంఘటన స్థలానికి చేరుకుని ONGC అధికారులను ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. అధికారులు ఎటువంటి ప్రమాదం లేదని ఎమ్మెల్యే వేగుళ్లకు తెలియజేశారు.
గ్యాస్ వెళ్ళటానికి అది you bend దగ్గర కొద్దిగా లీక్ అయ్యి అది గ్యాస్ ఎక్కువ వచ్చింది అంతే.
సార్, డే టైం అయితే అలర్ట్గా ఉన్నారు సార్. అదే నైట్ టైం అయితే సార్ ఎలా ఏంటి సార్?
ట్రైనింగ్ ఉంటుందండి మాకు. ఒకవేళ లీక్ అయినా నైట్ అయినా డే అయినా అది ఏ విధంగా కంట్రోల్ చేయలేదు. మాకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఉండబట్టే అది అలర్ట్గా కంట్రోల్ చేయగలం.
సార్, గ్యాస్ లీక్ అయినప్పుడు అలర్ట్ అనేది, అలారం అనేది మోగాలంటే ఏదో ఒకటి ఉంటుంది సార్ అది.
దీనికి ఉండదండి అలారం. మామూలుగా రెగ్యులర్ డ్రిల్లింగ్ చేసినప్పుడు దానికి కంపల్సరీ పెడతాం. ప్రమాదం లేదు, అంతా జీరో. మా సెట్ వాళ్ళు సర్పేస్ వాళ్ళు వచ్చారు, మేము వచ్చి మేమే కంట్రోల్ చేసాం. ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి జీరో చేశారు, రిపేర్ చేస్తున్నారు, అయిపోతుంది.
రోజున అంగర ONGC సైట్ నుంచి పైప్లోంచి గ్యాస్ లీక్ అవుతుందని చెప్పి కోరంగి, తాళ్ళరేవు మండలం కోరంగిలో మత్స్యకారులకి ఈ యొక్క ONGC వచ్చినటువంటి ఆ అమౌంట్ని పంపిణీ కార్యక్రమంలో మేము ఉండగా అక్కడ ఫోన్ రావడం, వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, పక్కన ఉన్నటువంటి హరీష్ మాధుర్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి చెప్పడం, దాంతో ఆ పై అధికారులతో కూడా మాట్లాడని చెప్పారు. ఈ లోపల ఒక అరగంట గంట లోపల దాన్ని కంట్రోల్ చేసామని చెప్పడం, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మాకు మెసేజ్ రావడం జరిగింది. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత సైట్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారిని, ఈ సైట్ ఇన్ఛార్జ్ గారిని అడిగితే వారు ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క దాన్ని ఏదో బాగు చేసి దాన్ని శుభ్రం చేసేటప్పుడు ఆ పైపుల నుంచి జాయింట్ల దగ్గర నుంచి కొద్దిగా లీక్ అయితే వెంటనే దాన్ని బంద్ చేసామండి. కానీ ఆ పైపులో ఉన్న గ్యాస్ బయటకు రావడంతో కొంత బయటకు వచ్చింది గ్యాస్ అని చెప్పి చెప్పారు. ఇక మరి ఇక ఏమైనా మరి రిస్క్ ఉంటుందా అని చెప్పి పడితే ఎటువంటి రిస్క్ ఉండదు, ఇక్కడ ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నాం కాబట్టి ఇమ్మీడియట్గా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ట్రైన్డ్ పర్సన్స్ అందుబాటులో ఉంటారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మరి ఇక్కడ స్థానికులు మాత్రం ఏం కోరుతున్నారంటే, మాకు చాలా భయంగా ఉంది, దీన్ని ఎలా రెక్టిఫై చేస్తారో, మాకు ఏంటి భరోసా ఏంటని చెప్పి మరి వారు నన్ను కూడా అడుగుతూ ఉన్నారు. దీనిపై ఖచ్చితంగా మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా, మన పార్లమెంట్ సభ్యుల గారి ద్వారా దీన్ని మరి ONGCలో ఉన్న పెద్దల ద్వారా వాళ్ళకి తెలియపరిచి దీనికి ఏ రకమైన సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, ఇంకా ఏమైనా చెయ్యాలా అనే విషయాన్ని మరి మన టెక్నికల్గా మరి నాకు కూడా అవగాహన లేదు కాబట్టి ఖచ్చితంగా ఏమేమి చేయించాల్సి ఉంటే అన్ని చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.